ఘనంగా డాక్టర్ రహమాన్ జన్మదిన వేడుకలు. విశాఖపట్నం మే పదిహేడు మాజీ ఎమ్మెల్యే, ఊడా మాజీ చైర్మన్ డాక్టర్ ఎస్ఏ రెహమాన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. శనివారం ఏవిఎన్ కళాశాల ఎదురుగా ఉన్న కమ్యూనిటీ హాల్లో ఈ వేడుకలు సంబరంగా జరిగాయి. డాక్టర్ రెహమాన్, డాక్టర్ షిరీన్ రెహమాన్ దంపతులు కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ వేడుకల్లో ఆయన సన్నిహితులు అత్తిలి శంకర్రావు, గొలగాని రవీశ్వరరావు, మున్నం బాలాజీ, అబ్దుల్ చిన్న రహమాన్, జఫరుల్లా, ఎన్ అప్పారావు, పిల్లి రమణ సింహాద్రి, ఎస్ రాము, యాళ్ల శ్రీనివాసరావు, విజయ రుక్యాబాను, శారదా లక్ష్మీదేవి, బుదిల్ పార్క్ మేనేజర్ why Srinivasarao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రహమాన్ మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా విశాఖపట్నం పాత బస్తీ ప్రజలతో తమ దంపతులకు ఉండే అనుబంధం ఇంత అంతా కాదని, ఈ నేపథ్యంలో ఓల్డ్ సిటీలో జన్మదిన వేడుకలు జరుపుకున్నట్లు తెలియజేశారు. మున్ముందు ప్రజలకు మరింత చేరువగా ఉండి వారి కష్ట సుఖాల్లో భాగస్వామ్యం అవుతామని అన్నారు. పేదవారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు మరింతగా పాటుపడతామని చెప్పారు. తన జన్మదిన వేడుకలకు హాజరైన శుభాకాంక్షలు తెలియజేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.